దేవుని పరిశుద్ధ నామములో మీ అందరికీ నా శుభాభివందన తెలియజేస్తూ ఉన్నాను. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి నచ్చిన విజ్ఞప్తి, పూర్తిగా చూసిన తర్వాత మీ యొక్క స్పందనను మాకు కామెంట్ రూపంలో తయారు తెలియవలసిందిగా ప్రేమపూర్వక మనం చేస్తూ ఉన్నాను. అయితే వాక్య భాగంలో వచ్చినప్పుడు కొన్ని కొన్నిసార్లు విశ్వాస జీవితంలో కానీ క్రైస్తవ జీవితంలో కానీ శ్రమలు, శోధనలు, ఇబ్బందులు, అనారోగ్యాలు తప్పనిసరిగా వస్తాయి. వచ్చినప్పుడు చాలామంది వాటిని చూసి భయపడిపోయి వెనక్కి తిరిగి పారిపోతూ ఉంటారు. సహనం కోల్పోయి, ఓర్పు కోల్పోయి, ఇక జీవించటమే వ్యర్థము అనే స్థితిలోకి వెళ్ళిపోయి చనిపోవాలి అనే ఆశలు వాళ్ళ హృదయాల్లో ప్రేరేపణ కలుగజేస్తూ ఉంటాయి. అయితే వాక్య బిడ్డ ప్రతి బిడ్డ ఈరోజు కూడా నీ జీవిత విషయాల్లో కూడా అలాగే ఉన్నాయేమో. కొన్ని కొన్నిసార్లు శ్రమలు అధికంగా వచ్చి, అనారోగ్య పరిస్థితులు అనేక అనేకంగా వచ్చి జీవించడమే వ్యర్థం అనే విషయాలకు వెళ్ళిపోతున్నాయేమో. చాలా జాగ్రత్తగా ఉండము. విశ్వాసి, క్రైస్తవుడు, దేవుని బిడ్డ అని పిలువబడుతున్న ప్రతి ఒక్కడును ఈరోజు చాలా జాగ్రత్త ఆలోచించాలి. ఏమిటంటే అనేక సార్లు శ్రమలు వస్తున్నాయేమో, ఇబ్బందులు వస్తున్నాయేమో. కానీ శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పుడు తండ్రి నీ చేయి విడవడు, నీ చేయి పట్టుకుని నేను నడిపించాలని అనే ఆసక్తితో ఉంటాడు. కానీ మనమే తండ్రి చేయి పట్టుకోకుండా లోకస్తుల చేతులు పట్టుకుని నీవే నా దిక్కని వారితో తిరుగుతూ చివరికి వారి సహాయము చేయకపోగా చనిపోవాలని ఆశలు మన హృదయాల్లో రేకెత్తుతూ ఉంటాయి. ఈరోజు ప్రియబిడ్డ, దేవుని చేపట్టుకుని శ్రమలు నడవాలి. ఖచ్చితంగా శ్రమలో ఓదార్పు అనేది వస్తుంది, శ్రమలలో కూడా నెమ్మది అనేది వస్తుంది, శ్రమల్లో తుదకు విజయము కూడా వస్తుంది దేవుని చేపట్టుకుని దేవుని మీద విశ్వాసం ఉంచినట్లయితే. అయితే బైబిల్ లేఖనంలో కూడా ఒకానొక వ్యక్తి ఉన్నాడు. అతని పేరు దావీదు. దావీదు మహారాజు కాకమునుపు సౌలు మహారాజుగా ఇశ్రాయేలును ఏలుతున్నప్పుడు గొప్ప యుద్ధము జరుగుటకు ఫిలిస్తీన్లు ఆ యొక్క ఇశ్రాయేలు మీదకి వచ్చినప్పుడు ఫిలిస్తీన్ దండలో నుంచి గాతు వంశ చెందిన ఆ యొక్క గొల్యాతు అనే యొక్క బహుగో బహు గొప్ప శూరుడు, యుద్ధవీరుడు, ఆ యొక్క బహు గొప్ప శరీరాకృతి కలిగిన వాడు, ఆ యొక్క బలము కలిగిన వాడు, బలాఢ్యుడు బయలుదేరి వచ్చినప్పుడు ఇశ్రాయేలీయులు వాడిని చూసి భయపడిపోయిన వారు ఉన్నారు. చూసినట్లయితే మొదటి సమూయేలు పదిహేడవ అధ్యాయం పదవ వచనము, ఈ దినమున నేను ఇశ్రాయేలీయుల సైన్యములను తిరస్కరించుచున్నాను, ఒకని నియమించిన యెడల వాడును నేనును కొట్లాడుదుమని ఆ యొక్క ఫిలిష్తీయుడు చెప్పుచూ వచ్చెను. సౌలును ఇశ్రాయేలీయులందరూ ఆ ఫిలిష్తీయుని మాటలు విన్నప్పుడు బహుభీతులైపోయారు. సౌలు కూడా ఈ యొక్క రాజుగా ఉన్నప్పుడు మొదట్లో గొప్ప శూరుడే, గొప్ప యుద్ధవీరుడే. కానీ విశ్వాసమును కోల్పోయాడు, దేవుని మీద పట్టును కోల్పోయాడు, నెమ్మదిని కోల్పోయాడు, దేవుని మీద ఆదరణ కోల్పోయాడు, దేవుని వ్యతిరేకంగా జీవించాడు. ఎప్పుడైతే శత్రు మాటలు వినగానే భయము పుట్టిపోయిందంట. మనము కూడా మొదట్లో విశ్వాసయాత్రలు కొనబడుతున్నప్పుడు కూడా బాగానే ఉంటాం, శ్రమలను జయించగలం. కానీ కొంత సమయాల్లో కొన్ని రోజులైన తర్వాత విశ్వాసం కోల్పోయిన వారు ఉంటాం, భయపడిపోతున్న వారు ఉంటాం. కానీ అట్లా ఉండనే ఉండకూడదు. మొదట్లో ఎలా ఉన్నా తుదకు కూడా అలాగనే విశ్వాసం మీద పట్టును కోల్పోయేవాడు కాకుండా పట్టును బిగబెట్టుకునే వారి మనం ఉండాలి. అయితే దావీదు మహారాజు కాకమునుపు ఆ యొక్క యుద్ధంలోకి వెళ్ళినప్పుడు తన అన్నల కోసం ఆహారం తీసుకువెళ్తున్నప్పుడు ఈ గొల్యాతు ఈ మాటలు పలికినప్పుడు దావీదు విని ఒక మాట అంటాడు. భలే ఆశ్చర్యకరంగా ఉంటుంది చిన్న బాలుడు ఆ మాటలు పలుకుతున్నప్పుడు. చూడండి ఒకసారి పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో, జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతిలేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడు. చూసారా, దావీదు గొల్యాతును చూచాడు, గొల్యాతు మాటలు విన్నాడు, గొల్యాతుని యొక్క స్వరూపమును, బలమును, బలాఢ్యమును అంతైనా చూచాడు. కానీ గొల్యాతు చూసి దావీదు భయపడలా. గొల్యాతు మాటలు విని గొల్యాతుని యొక్క పనులు చూసి దావీదు ఎన్నటికీ భయపడలేదు. కానీ దేవుని మీద అనుకున్నాడు, జీవము గల దేవుని సైన్యము. చూసారు, దావీదు ఎంత నమ్మకంగా ఉన్నాడు, ఎంత విశ్వాసం కలిగి ఉన్నాడు. ఆ యొక్క విశ్వాసమును, ఆ నమ్మకమును దేవుని పెట్టుకోవడం బట్టి దావీదు ఒంటరిగా వెళ్ళి రెండు రాళ్లను ఒడిసిని తీసుకొని కొట్టగా గొల్యాతు నేలమట్టుకు కూలిపోయిన వాడి ఉన్నాడు. రోజు కూడా గొల్యాతు వలె నీ ముందర సమస్యలు, శోధనలు, ఇబ్బందులు, అనారోగ్యాలు తాండవమాడుతున్నాయేమో, నిన్ను భయభ్రాంతులు చెందులు చేస్తున్నాయేమో, నిన్ను భయపెట్టేలా మాట్లాడుతున్నాయేమో, అలాగే ఈరోజు అలాగే రీతిగా ఉన్నాయేమో. కానీ దావీదు వలె బలము కలిగి, నెమ్మది కలిగి, విశ్వాసము కలిగి దేవుని వైపు తిరిగి ఆయన తట్టు చూచినప్పుడు, దావీదుతో దేవుడు పంపినప్పుడు, దావీదుతో దేవుడు ఎట్లా అయితే వెళ్ళి గొల్యాతుని ఎలా అయితే నేలమట్టు కూల్చాడో, ఈరోజు కూడా సమస్యలతో ఇబ్బందులతో కొట్టిమిట్లాడుతున్న నీవు కూడా ఆయన చేపట్టి నడుస్తున్నట్లయితే సమస్యల మీద ఆయనే పోరాటం చేయగలడు. కాబట్టి జ్ఞాపకం చేసుకున్న మాటలు చాలా జాగ్రత్తగా వినుము. ఈ సమయంలో సాతాను కూడా ప్రతి ఒక్క హృదయాల్లో ఇవే రేకెత్తిస్తూ ఉన్నాయి. ఈ యొక్క చిన్న సమస్య వచ్చినప్పటికీ, చిన్న బాధ, చిన్న అనారోగ్యం వచ్చినప్పటికీ ఇంకా జీవించటమే వ్యర్థము అని ఏం చేస్తున్నారంటే వారికి వారు ప్రాణాలు చేసుకుంటూ ఉన్నారు, కోల్పోతూ ఉన్నారు. ఇలా చేసేవారిని పిరికివారు అంటారు. పిరికివాడు ఎప్పుడును ఏమి వచ్చినా సరే పారిపోతాడు. కానీ బలము కలిగిన వాడు, నెమ్మది కలిగిన వాడు, యొక్క గొప్పవాడు ఏం చేస్తాడంటే సమస్య వచ్చినప్పుడు ఏం చేస్తాడంట, దాన్ని ఎదుర్కోవడానికి దానిని ఏం చేస్తారంటే దాన్ని ఎదుర్కొనే ప్రయత్నమును, దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తుంటాడు. మనం అలాగున్నామా? లేదా సమస్యలు వచ్చిన భయపడిపోయి పారిపోయేలా ఉన్నామా? దేవుని మీద అనుకోవాలి. సౌలు దేవుని మాటల్ని లెక్క చేయకుండా దేవుని స్వరమును కోల్పోయి, నమ్మకం కోల్పోయి, విశ్వాసం కోల్పోయి గొల్యాతు మాటలు భయపడ్డాడు. కానీ దావీదు మట్టికి దేవుని మీద అనుకుని గొల్యాతునే నేలమట్టు కూల్చాడు. ఇశ్రాయేలుకు గొప్ప విజయం చేకూర్చాడు. ఈరోజు కూడా దేవుడు నీకు విజయమును, నెమ్మదిని, ధైర్యమును చేకూర్చి పెట్టాలని ఆశపడుతూ ఉన్నాడు. ఒకటే ఒకటి, దేవా ఈ కష్టములు శోధన నా నుంచి తొలగించుము నాయనా అని దేవుని దగ్గర ప్రార్థన చేయటమే మనము చేయవలసిన ఏకైక పని. ఆ పని ప్రతి ఒక్కరూ చేసి ప్రతి ఒక్కరి సమస్యల నుంచి, శోధన నుంచి తండ్రి చేయి పట్టుకు నడిపించి వాని ఎడల విజయమును చేకూర్చి పెట్టునుగాక.